హాయ్ అండి, టుడే రెసిపీ బీన్స్ కర్రీ అండి. బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి దంచింది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయినాక కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. కాసేపు ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బీన్స్ అయితే నేను ఎప్పుడు పల్లీలు వేసి అయితే వండుతానండి. నాకైతే ఇలానే వచ్చి నేను ఇలానే వండుతానండి. ఇలా కర్రీ వండితే చాలా టేస్టీ కూడా ఉంటుందండి. మా నాన్నకు కూడా ఇలా వండిన కర్రీ అనేది చాలా ఇష్టం అండి. పసుపు, కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలండి. పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. పల్లీలు వేగినాక పల్లీ పొడిని అయితే వేసానండి. పల్లీ పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మనం అనేది కర్రీ అనేది దగ్గర అయినాక మనం దించుకోవడమేనండి. పల్లీలు వేసుకొని ఇలా కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి.